శ్రీ మాత్రే నమః. Varahi నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని Varahi అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారంతో భార్యాభర్తల మధ్య అన్యోన్యత కుదరటం కోసమైతే బాగా పనిచేస్తుందండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తీసివేయటానికైతే బాగా ఉపయోగపడుతుంది. పర్టికులర్గా ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి విభేదాలు ఉన్నా మొత్తం తీసివేయటానికి ఈ ఒక్క చిన్న రెమెడీ అనేది బాగా ఉపయోగపడుతుందండి. దీనికోసం ఏం చేయాలి, ఎలా చేయాలనేది నేను వీడియోలో క్లారిటీగా చెప్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన మరొక నలుగురికి మంచి జరిగినా కూడా అది చాలా మంచిదండి. కాబట్టి చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందు చేయండి. ఆడవాళ్ళు కనుక చేస్తున్నట్లయితే ఎడమ చేత్తో చేయాలి, మగవాళ్ళు చేస్తున్నట్లయితే కుడి చేత్తో చేయాలి. అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే కనుక రెండే రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసేయొచ్చండి. లవంగాలకి ఎంత పవర్ ఉంది అనేది మనకి శాస్త్రీయంగా కూడా చాలా చెప్పుకున్నామండి ఇంతకుముందు వీడియోల్లో కూడా. మీరు ఒకవేళ చూసుండకపోతే చూడండి. లవంగాలకి చాలా అంటే చాలా పవర్ ఉంది. అయితే మీరు తీసుకునే లవంగాలు చక్కగా మొగ్గ నీట్గా ఉండేలాగా తీసుకోండి. తునిగిపోయి వంగిపోయి ఉండి బాగా లేనివి కాకుండా లవంగం మొగ్గ అనేది చక్కగా నీట్గా ఉండాలండి. రెండు లవంగాలను అయితే తీసుకోండి. అలాగే ఒక గాజు బౌల్ని తీసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గాజుదనే చెప్తున్నానండి, మీరు గమనించండి. ప్లాస్టిక్వి స్టీల్వి యూజ్ చేయకండి, గాజు బౌల్ తీసుకోండి. అలాగే గాజు బౌల్ నిండా వాటర్ని కూడా తీసుకోండి. ముందుగా అయితే రెండు లవంగాలని పట్టుకొని, ఆడవాళ్ళు చెప్పాను కదండి, స్త్రీలు కనుక చేస్తున్నట్లయితే ఎడమ చేత్తో పట్టుకోండి, జెంట్స్ కనుక చేస్తున్నట్లయితే కుడి చేత్తో పట్టుకోండి. ఉట్టి లవంగాలను మాత్రమే మీ చేత్తో పట్టుకొని మీ యొక్క అన్ని గదుల్లో తిరుగుతూ మీ భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలి, మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, అలాగే మీ యొక్క కష్టాలన్నీ తీరిపోవాలి అని Varahi అమ్మకి చెప్పుకోండి. చెప్పుకుంటూ ఇంట్లో ఉన్న బెడ్రూము, బాత్రూము, కిచెను, హాలు మొత్తం అన్ని గదుల్లో కూడా మొత్తం తిరగండి, ఎక్కడా మిస్ చేయొద్దండి.
అన్ని గదుల్లో తిరిగేసి వచ్చిన తరువాత మీరు తీసుకున్న గాజు బౌల్లో నీళ్లు పట్టి పెట్టుకున్నారు కదండి, ఆ గాజు బౌల్లో ఈ రెండు లవంగాలని వేయండి. వేసిన తరువాత ఈ గాజు బౌల్ని తీసుకుని వెళ్ళి మీరు నిద్రించే పడక గది ఉంది కదండి, ఆ పడక గదిలో మీ మంచం కింద తల వైపుగా పెట్టుకోండి. వింటున్నారు కదండి, అర్థమవుతుంది కదా క్లియర్గా. మీరు నిద్రించేటప్పుడు మీ తల కిందగా అంటే మంచం కింద తల వైపున పెట్టుకోండి ఆ గాజు బౌల్ని. దానిని రాత్రి మొత్తం అలాగే ఉంచేయండి. తెల్లవారి పొద్దున్నే లేచిన తర్వాత ఆ గాజు బౌల్లో వాటరు లవంగాలు అంతే పట్టుకెళ్ళి బయట ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పారపోయండి, లేదా చెట్లు మొదట్లో పోయండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కాబట్టి చెట్లకి కూడా ఏమీ కాదండి, మీరేమీ భయపడవద్దు కూడా. అలా చేయటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది కూడా ఏర్పడుతుంది. విన్నారు కదండి, మీకు కనుక ఈ రెమెడీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రయత్నించండి, మంచి ఫలితాలు అనేవి వస్తాయి కూడాను. అలాగే ఎవరైనా దీనిని చేసేటప్పుడు రహస్యంగా చేయండి. చిలా ఇలాంటి పరిహారాలు రహస్యంగానే చేయాలి. Thanks for watching. స్వస్తి.